వాస్తు ప్రకారం ఇంటిని శుభ్రపరచడంలో ఈ నియమాలు పాటించడం ద్వారా కూడా అదృష్టం పెరుగుతుంది. వాస్తుశాస్త్రం మన జీవితం, ఇంటి వాతావరణంపై లోతైన ప్రభావాన్ని చూపుతుందని నమ్ముతారు. అందుకే ఇంటి దిశ, వస్తువుల స్థలం, పరిశుభ్రత వంటి వాటిలో వాస్తు నియమాలను పాటిస్తారు. ఇంటి పరిశుభ్రత కేవలం శుభ్రత మాత్రమే కాదు, శక్తి సమతుల్యతతో కూడా ముడిపడి ఉంటుందని చెబుతారు. ఇల్లు ఊడ్చేటప్పుడు, తడిగుడ్డ పెట్టేటప్పుడు కొన్ని ప్రత్యేక నియమాలు పాటించాలని చెబుతారు. వీటిని పాటించడం ద్వారా సుఖ సంతోషాలు కలుగుతాయి. వాస్తు ప్రకారం ఉదయం సమయంలో అంటే సూర్యోదయం తర్వాత మధ్యాహ్నం లోపు ఇల్లు క్లీన్ చేయడం శుభప్రదం. వాస్తు నిపుణుల ప్రకారం తుడిచే దిశ కూడా ముఖ్యమైనది. ఎల్లప్పుడూ ఇంటి ప్రవేశ ద్వారం నుండి లోపలికి తుడవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి బయటకు వెళ్లి సానుకూలత పెరుగుతుంది. గురువారం ఇల్లు కడిగినా, తడిగుడ్డ పెట్టినా మంచిది కాదని, ఇంట్లో దోషం ఏర్పడుతుందని చెబుతారు. అదేవిధంగా ఏకాదశి రోజున కూడా ఇంట్లో తుడుపులు తీయకూడదు. ఇలా చేయడం వల్ల కుటుంబంలో సుఖశాంతులకు ఆటంకం కలుగుతుంది. అకస్మాత్తుగా అడ్డంకులు ఏర్పడవచ్చు. ఈ రోజున ఇంటిని పొడి చీపురుతో శుభ్రపరచడం మంచిది. ఇల్లు తుడిచేందుకు బ్రహ్మ ముహూర్తం అత్యంత పవిత్రమైన సమయం అని చెప్పబడింది. అంటే సూర్యోదయానికి ఒకటిన్నర గంటల ముందు చేసే శుభ్రతతో ఇంట్లో సానుకూల శక్తి ప్రసరిస్తుంది, ప్రతికూలత తొలగిపోతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.